ఓం శ్రీ జ్ఞాన సరస్వతి నమః. ఓం గం గణపతయే నమః. అందరికీ నమస్తే. సంకష్టహర చతుర్థి రోజున పఠించాల్సిన ముఖ్యమైన గణపతి స్తోత్రం. ఈ స్తోత్రాన్ని పూజలలో ముఖ్యంగా వినాయక చవితి ప్రదోష పూజలు మరియు సంకష్టహర చతుర్థి రోజున ప్రతిరోజు లేదా ప్రత్యేక సందర్భాలలో ఈ స్తోత్రాన్ని చేస్తూ పువ్వులతో సమర్పిస్తూ గణేశుడికి పూజిస్తారు. ఈ స్తోత్రం చేయడం వలన విఘ్నాలు తొలగి సంకల్పాలు నెరవేరి శుభాలు కలుగుతాయి. మానసిక ప్రశాంతత, ఆరోగ్యము, సంపద మరియు సకల శుభాలను పొందడానికి ఈ స్తోత్రము సహాయపడుతుంది. ఈ స్తోత్రాన్ని భక్తితో పఠించడం వలన ఏకాగ్రత పెరిగి ఆ గణేశుడి అనుగ్రహాన్ని వెనువెంటనే పొందుతారు. ఆ స్తోత్రమే వినాయక అష్టోత్తర శతనామ స్తోత్రం. అంటే వినాయకుడిని 108 నామాలతో స్తోత్ర రూపంలో కీర్తించడం. ఈ 108 నామాలతో స్తుతించడం ద్వారా అభీష్ట సిద్ధి అంటే కోరిన కోరికలు వెంటనే నెరవేరుతాయి. శ్రీ వినాయక అష్టోత్తర శతనామ స్తోత్రం. వినాయకో విఘ్నరాజో గౌరీపుత్రో గణేశ్వరః స్కందాగ్రజో వ్యయః పూతో దక్షో దక్షో ద్విజప్రియః అగ్నిగర్వ చిదింద్రశ్రీప్రదో వాణీ ప్రదాయకః సర్వసిద్ధిప్రదః సర్వతనయః శర్వరీప్రియః సర్వాత్మకః సృష్టికర్త దేవాని కాచిత శివః సిద్ధిబుద్ధి ప్రదశాంతో బ్రహ్మచారి గజాననః ద్వైమాతురో మునిస్తుత్యో భక్తవిఘ్న వినాశనః ఏకదంతచతుర్బాహు చతురః శక్తి సంవృతః. పూర్తి వీడియోను టైటిల్ కింద ఇవ్వబడ్డ లింకు ద్వారా తప్పకుండా చూడండి. Thank you.